ఈ మధ్య చాలామంది అడుగుతున్న ప్రశ్న, యేసుక్రీస్తు రాకముందు ఈ భూమి మీద దేవుళ్ళు దేవతలు లేరా? యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు అని ఇప్పుడు చెప్తున్నారు అని. మంచిది, ఈ మాత్రం ఆలోచిస్తున్నారంటే మీరు సత్యానికి చాలా చేరువలో ఉన్నారని అర్థం. సరే, విషయానికి వస్తే సాధారణంగా బైబిల్ని చదవని వారికి ఈ విషయం మీద పూర్తి అవగాహన లేక ఇలా మాట్లాడుతుంటారు. లేదా బైబిల్ చదివి కేవలం వాళ్ళ స్వార్థానికి మనుషులను సంపాదించుకునే వాళ్ళు ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తుతారు. బైబిల్ ప్రకారం దేవునిని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అని విశదీకరించుకుంటాం. యేసుక్రీస్తు అనే మనిషిగా దేవుడు భూమి మీదకు రాకముందు తండ్రి అని పిలిచారు. అయితే యేసుక్రీస్తుగా వచ్చాక అక్కడ తండ్రి లేడని కాదు, ఆయన తండ్రిగా పరలోకంలో ఉంటూ కుమారునిగా యేసుక్రీస్తు అనే మనిషిగా ఆయన భూమి మీదకు వచ్చారు. అందుకే ఆయన తండ్రిని మహిమపరిచారు, ఆకాశం నుండి తండ్రి కుమారుని మహిమపరిచారు. అలాగే యేసుక్రీస్తు బాప్తిస్మం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్ముడు పావురంలా వచ్చారు అని వ్రాయబడింది. అంటే దీని అర్థం అదే సమయంలో దేవుడు తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మునిగా తనను తాను విశదీకరించుకొని మనుషులు కనబరుచుకున్నారు. ఉదాహరణకు సూర్యుని తీసుకోండి. సూర్యుడు అక్కడే ఉంటాడు, కానీ భూమి మీదకి మాత్రం సూర్యుడు వెలుగు వస్తుంది, అలాగే వేడి కూడా ఉంటుంది. అంటే ఈ రెండు సూర్యునిలోనివే కదా. అదేవిధంగా దేవుడు ముగ్గురుగా కనిపిస్తున్న ఒక్కడు. ఆయనే సత్యమై ఉన్నాడు, మార్గమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. ప్రతిదానికి కారణం లేకపోలేదు. తండ్రిగా సమస్తాన్ని తన ఆధీనంలో ఉంచుకుంటూ మనుషులకు స్వాతంత్ర్యం ఇస్తూ మనుషుల పాప విమోచనకు మనిషి తనకు తాను ఏమీ చేయలేడు కాబట్టి కుమారునిగా అంటే యేసుక్రీస్తుగా లోకంలో మనిషిగా జన్మించి పాపమలినమే అంటకుండా జీవించి మన కోసం మరణించి మళ్ళీ ఆ మరణాన్ని జయించి తిరిగి లేచి మరణం ఆయనను బంధించలేదని నిరూపించి, అలాగే మరణానంతరం మనిషికి మరొక జీవితం ఉందని తెలియజేసి మన మరణం తర్వాత మనం ఆయనతో ఆయన వలె తిరిగి బ్రతికి ఆయనతో పాటు ఆయన దగ్గర ఉండాలని వచ్చారు. ఇక ప్రస్తుతం పరిశుద్ధాత్మునిగా మన మధ్య దేవుని ఆత్మ సంచరిస్తూ మన పాపాలను మన మనస్సాక్షి ద్వారా ఒప్పింపజేస్తూ యేసుని రక్తంలో కడగబడి పాప విమోచన పొందేలా మనల్ని మరణం నుండి జీవంలోనికి దాటిపోయేలా ఆదరణ కల్పిస్తున్నారు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఒక్కరే అనేవి వాక్యంలోని వచనాలు మీకు రుజువు కోసం చెప్తాను. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, అలాగే రెండవ కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం చదవండి. ఇంకా బాగా యేసుక్రీస్తు జీవితం గురించి తెలుసుకోవాలి అనుకుంటే మత్తయి, మార్కు, లూకా ఇంకా యోహాను సువార్తలు కూడా చదవండి. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే దయచేసి పూర్తిగా బైబిల్ చదవడానికి ప్రయత్నించండి.